Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువైన Jesus Christ నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము అగ్నిజ్వాలలో ప్రత్యక్షమైన దేవుడు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి నిర్గమకాండము 3వ అధ్యాయము 1 నుంచి 5 వచనాలు చదువుకుందాం. మోషే మిద్యాను యాజకుడైన యిత్రో అను తన మామ మందను మేపుచు ఆ మందను అరణ్యము అవతలకు తోలుకొని దేవుని పర్వతమైన హోరేబునకు వచ్చెను. ఒక పొద నడుమిని అగ్నిజ్వాలలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను. అతడు చూచినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుచుండెను కానీ పొద కాలిపోలేదు. అప్పుడు మోషే, ఆ పొద ఎలా కాలిపోలేదో నేను ఆ తట్టు వెళ్ళి ఈ గొప్ప వింత చూచేదననుకొనెను. దానిని చూచుటకు అతడు ఆ తట్టు వచ్చుట యెహోవా చూచెను. దేవుడు ఆ పొద నడుమ నుండి మోషే మోషే అని అతన్ని పిలిచెను. అందుకతడు, చిత్తము ప్రభువా అనెను. అందుకు ఆయన, దగ్గరకు రావద్దు, నీ పాదముల నుండి నీ చెప్పులు విడువుము, నీవు నిలిచి ఉన్న స్థలము పరిశుద్ధ ప్రదేశము అనెను. ఉదయకాల వేళ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఇలాగ మనము ఆయన సన్నిధిలో ప్రతి నిత్యము ఆయన సన్నిధిలో చేరి స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకందరికి అనుగ్రహించాడు. అందును బట్టి దేవుణ్ణి ఎంతగానైనా మనము స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. ఉదయకాల వేళలో మనం చదువుకున్నటువంటి లేఖన భాగంలో అగ్నిజ్వాలలలో ప్రత్యక్షమైన దేవుడు అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. మోషే అనగా నీటి నుండి తీయబడిన వాడు అని చెప్పేసి నీ అర్థం.
హోరేబు అనగా ఎడారి అని చెప్పేసి అని చూస్తుంటున్నాం. మోషే గొర్రెల మందను మేపుతూ హోరేబునకు వచ్చాడు. అక్కడ దేవుని ప్రత్యక్షత మోషేకు లభించింది. కానీ దేవుడు ప్రత్యక్షపరుచుకున్న విధానము మాత్రం ఆశ్చర్యకరంగా ఉంది. దేవుడు పొదనడుమ అగ్నిజ్వాలలో ప్రత్యక్షమయ్యాడు. ఆ పొదనడుమ నుండి దేవుడు మోషేను పిలిచాడు. ఇప్పుడు మన ముందు ఉన్న ప్రశ్న, దేవుడు అగ్నిజ్వాలల్లో ఎందుకు ప్రత్యక్షమయ్యాడు అని దానికి సమాధానము లేఖనంలోనే మనం చూస్తాం. మోషే మిద్యాను యాజకుడైన యిత్రోను తన మామ మందను మేపుచు ఆ మందను అరణ్యము అవతలకు తోలుకొని దేవుని పర్వతమైన హోరేబుకు వచ్చెను అని చెప్పేసి చూస్తుంటాం. ఇక్కడ సీనాయి అని మనం చూస్తున్నాం. సీనాయి అనగా చంద్రదేవతకు సంబంధించినది. హోరేబు సీనాయి కొండకు మరో పేరు. దీనికి దేవుని కొండ అని కూడా పేరు. పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు. ఆయన ఎంతో మహాగణుడుగా ఉంటున్నాడు. ఇక్కడ మనం గమనించినట్లయితే 66వ అధ్యాయము యెషయా గ్రంథము 15, 16 వచనాలు మనం చదివినట్లయితే, ఆలకించుడి, మహాకోపముతో ప్రతీకారము చేయుటకును అగ్నిజ్వాలలతో గద్దించుటకును యెహోవా అగ్నిరూపముగా వచ్చుచున్నాడు. ఆయన రథములు తుఫాను వలె త్వరపడుచున్నవి. అగ్నిచేత తన ఖడ్గము చేతను శరీరులందరితో ఆయన వ్యాజ్యమాడును. యెహోవా చేత అనేకులు హతులగుదురు అని చెప్పేసి చూస్తుంటున్నాం. అగ్ని తీర్పుకు సూచనగా ఉంది.
మహాకోపముతో ప్రతీకారము చేయుటకు అగ్నిజ్వాలతో గద్దించుటకును యెహోవా అగ్ని రూపంలో వచ్చుచున్నాడు అని చెప్పేసి మనం చూస్తున్నాం. నిర్గమకాండము 2వ అధ్యాయము చివరి భాగములో ఇశ్రాయేలు ప్రజలు మొర పెట్టిన మొర దేవుడు విన్నాడు. దేవుడు ఇశ్రాయేలును చూచెను, దేవుడు వారి యందు లక్ష్యముంచెను అని చెప్పేసి మనం చూస్తాం. ఇశ్రాయేలు ప్రజలు పెట్టిన మొర దేవుడు విన్నాడు. అంతేకాదు కానీ అబ్రహాముతో చేసిన నిబంధనను బట్టి ఇశ్రాయేలు ప్రజలు దేవునికి ప్రత్యేకమైన వారు. తన ప్రజలను ఐగుప్తీయులు శ్రమ పెట్టుటను బట్టి దేవుడు వారిని గద్దించుటకు, తీర్పు తీర్చుటకు రాబోతున్నాడు అని చెప్పడానికి ఆయన అగ్నిజ్వాలలలో ప్రత్యక్షమయ్యాడు. ఈ మాట మనము ఇక్కడ గమనించగలం. నిర్గమకాండము 6:6 కూడా మనం చూస్తాం. నిర్గమకాండము 6వ అధ్యాయము 6వ వచనము కూడా మనం చదివినట్లయితే, కాబట్టి నీవు ఇశ్రాయేలుతో ఇలాగూ చెప్పుము, నేను యెహోవాను, నేను ఐగుప్తీయులు మోయుచు బరువుల క్రింద నుండి మిమ్మను వెలుపలికి రప్పించి వారి దాసత్వములో నుండి మిమ్మను విడిపించి నా బాహు చాపి గొప్ప తీర్పులు తీర్చి మిమ్మను విడిపించి అని చెప్పేసి చూస్తున్నాం. ఆయన అగ్నిజ్వాలలో ప్రత్యక్షమయ్యాడు. తీర్పు తీర్చుటకు రాబోతూ ఉన్నాడు అని చెప్పడానికి ఆయన అగ్నిజ్వాలలో ప్రత్యక్షమవుతున్నాడు. మనకు ఇక్కడ కనపడుతుంది, తీర్పులు తీర్చి మిమ్మును విడిపించి అనే మాట మనం చూస్తున్నాం. అంతేకాదు కానీ నిర్గమకాండము 12:12 కూడా ఐగుప్తు దేవతలందరికీ తీర్పు తీర్చెదను అని చెప్పేసి చెప్తున్నాడు. అగ్ని తీర్పుకు సూచనగా ఉందని చెప్పేసి మనం ముందుగానే గమనించాం. అయితే రెండవదిగా చూస్తే యెషయా గ్రంథము 6వ అధ్యాయము 6, 7 వచనాలు కూడా మనం గమనించినట్లయితే, అప్పుడు ఆ సెరాపులలో ఒకడు తాను బలిపీఠము మీద నుండి కారుతో తీసిన నిప్పును చేత పట్టుకొని నా యొద్దకు ఎగిరి వచ్చి నా నోటికి దాన్ని తగిలించి, ఇది నీ పెదవులకు తగిలెను కనుక నీ పాపమునకు ప్రాయశ్చిత్తమాయెను, నీ దోషము తొలగిపోయెను అనెను అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఇక్కడ రెండవదిగా గమనిస్తే అగ్ని పరిశుద్ధపరచుటకు సూచనగా ఉంది. ఒకటి, అగ్ని తీర్పుకు సూచనగా ఉంది. రెండు, అగ్ని పరిశుద్ధపరచుటకు సూచనగా ఉంది. అగ్ని పరిశుద్ధపరచుటకు సూచనగా ఉన్నట్లుగా మనం యెషయా గ్రంథంలో మనం చూస్తుంటున్నాం. యెషయా దేవుని మందిరమునకు వెళ్ళి నేను అపవిత్రుడను అని ఒప్పుకున్నాడు. మండుచున్న నిప్పు నోటికి తగిలించి నీ పాపము ప్రాయశ్చిత్తము చేయబడినది అని చెప్పడం జరిగినట్లుగా అక్కడ చూస్తున్నాం ఆ చదివిన లేఖన భాగంలో. ఇక మనం గమనించినట్లయితే దేవుడు పరిశుద్ధతను కోరుకుంటున్నాడు. ఆయన పరిశుద్ధుడు. ఆయన నమ్మిన బిడ్డలు కూడా పరిశుద్ధ జీవితంలో జీవించాలని. ఆయన ఎంత పరిశుద్ధుడు అంటే ఆయనలో ఎటువంటి దోషము లేదు, ఎటువంటి కపటము లేదు. ఆయన ఎంతో పరిశుద్ధుడు, 10,000 మందిలో గుర్తింపదగిన దేవుడుగా ఉంటున్నాడు. ఆయన మాటల్లో పరిశుద్ధత, ఆయన చూపుల్లో పరిశుద్ధత, ఆయన నడకలో కూడా పరిశుద్ధత. అందుకే వెళుతూ వెళుతూ మాదిరి ఉంచిపోయాడు. ఈ ఐగుప్తు అనే అరణ్యమనే లోకములో మనం ఉంటుండగా పరిశుద్ధమైన జీవితము కలిగి ప్రభు అయిన యేసుక్రీస్తును నిత్యము మన హృదయాల్లో భద్రపరుచుకొని ప్రభువు వైపుకు చూస్తూ మనము సాగిపోవాలని ఆయన కోరుకుంటున్నాడు. ఆనాడు ఆయన అగ్ని జ్వాలల్లో ప్రత్యక్షమైన దేవుడు అని చెప్పి చూస్తాం. ఇక్కడ గమనించినట్లయితే దేవుడు మోషే యొక్క పాపమును కూడా క్షమించాడు. పరిశుద్ధునిగా చేసి తన సేవకు అర్హునిగా చేసుకున్నాడు.
ఆయన ఎవరంటే అగ్ని జ్వాలల్లో ప్రత్యక్షమైన వాడుగా ఉంటున్నాడు. ఈ దినమున దేవుడు మనకు అగ్ని జ్వాలలో ప్రత్యక్షపరచుకోవాల్సిన అవసరత లేదు. కానీ ఎందుకంటే ఆయన ఏమై ఉన్నాడో లేఖనాలు మనకు తెలియపరుస్తున్నాయి. ఆయన లేఖనాలు ఎంతో గంభీరమైనవిగా ఉంటున్నాయి. ఆనాడు ఆ పొదలో ఆ నడుమన ఆయన కనపడినట్లుగా చూస్తూ ఉంటున్నాడు. మోషే మోషే, నువ్వు నిలవబడినటువంటి స్థలము పరిశుద్ధమైనది, కాబట్టి నీ చెప్పులు విడువు, నువ్వు జాగ్రత్తగా ఉండు అన్నట్లుగా చెప్పినట్లుగా చూస్తూ ఉంటాను. ప్రియ సోదరి సోదరుడా, ఈ ఉదయకాల వేళ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమములో పరిశుద్ధుడైనటువంటి దేవుడు, అగ్ని జ్వాలలో ప్రత్యక్షమైనటువంటి దేవుడు, ఆయన ఎంత గొప్పవాడు అంటే ఆయన ఎంతో గొప్ప దేవుడుగా ఉంటున్నాడు. అటువంటి దేవుణ్ణి కలిగినటువంటి మనము కూడా రోషము కలిగి ఈ యొక్క లోకములో ఆత్మీయ జీవితములో ఆయన రాకడ వరకు నమ్మకంగా మనము ముందుకు సాగిపోవాలి. లేకుంటే తీర్పు ఉంది. తీర్పులో నిలబడినప్పుడు ఆయన ఎదుట మనము తల వంచుకున్న వారముగా ఉండక దేవునికి యోగ్యమైన ప్రవర్తన కలిగి, పరిశుద్ధమైన జీవితము కలిగి, మంచి సాక్ష్యము కలిగి మనం ముందుకు సాగిపోవలసిన వారముగా ఉంటున్నాం. లేకపోతే ఆ తీర్పులో ఆయన నిన్ను నన్ను ప్రశ్నించేవాడుగా ఉంటున్నాడు. ఈ ఉదయకాల వేళలో మోషేను ఎలాగైతే పిలిచాడో, మోషే మోషే అని ఎలాగైతే పిలిచాడో, నిన్ను నన్ను కూడా ఐగుప్తు అనే అరణ్యం అనే లోకములో ఉన్నటువంటి మనల్ని కూడా పిలిచి ఆయన సొత్తైన ప్రజలుగా చేయటానికి పరిశుద్ధమైన నిర్దోషమైన రక్తాన్ని కార్చి ఆ రక్తదారులు మన ప్రతి పాపమును కడిగి పరిశుద్ధులుగా చేసి ఆయన స్తుతించి ఘనపరిచి బిడ్డలుగా మళ్ళీ చేశాడు. కాబట్టి అలాగూ మనము ఉండుటకు దేవుడు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ఎంతో మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దేవా, నీవెంతైనా నమ్మదగిన దేవుడు, గొప్ప దేవుడు, అగ్ని జ్వాలల్లో ప్రత్యక్షమైనటువంటి గొప్ప దేవుడవు తండ్రి. అయినా దేవా తండ్రి, మీ పిలుపు ఎంత శ్రేష్టమైనది.
ఆ పిలుపులో తండ్రి ప్రభువా ప్రేమ, పరిశుద్ధత అయా మాకు చూపించినందుకే, మా మీద చూపించినందుకే స్తోత్రము. పాపులమైన మమ్మల్ని ప్రేమించి పరిశుద్ధులుగా చేసి నిన్ను స్తుతించి ఘనపరిచే బిడ్డలుగా మమ్మల్ని చేసుకున్నందుకే మీకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.